హలో పీపుల్, సంగారెడ్డిలో Jail Mandi ఉందని మీకు తెలుసా? అది ఎక్కడ అనుకుంటున్నారా? అల్ హబీబీ అరేబియన్ మండి రెస్టారెంట్ అనమాట. మా ఫ్యామిలీ ఎప్పుడు మండి తినలేదు. సో నేను ఫస్ట్ టైం వాళ్ళకి టేస్ట్ చేపిద్దామని అయితే తీసుకొచ్చిన అనమాట. సో ఇది వచ్చేసి మెయిన్ రోడ్కే ఉంటుంది. కలెక్టరేట్ నుంచి కొంచెం ముందుకు రాగానే మెయిన్ రోడ్కే ఉంటుంది. సో ఇట్లా లోపలికి ఎంట్రీ అయిన తర్వాత మెట్లెక్కి మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోవాలన్నమాట. సో ఇదైతే వాళ్ళ welcome menu అంట. సో ఫ్రెండ్స్ వచ్చేసేయండి. ఇంకా ఇవైతే జైలు మన కోసం రెడీగా ఉన్నాయన్నమాట. ఎందులో కూర్చొని తినాలో మనం డిసైడ్ చేసేసుకోవచ్చు. సో అన్నీ మ్యాక్సిమం ఖాళీగా ఉన్నాయి మేము వెళ్ళినప్పుడు. సో నాకైతే జైల్లో ఉన్న ఫీలింగే వచ్చింది, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ లాగా అనిపించింది. నేనైతే ఎప్పుడు ఇట్లా ట్రై చేయలేదు, ఫస్ట్ టైం కదా, నాకు కొంచెం ఎగ్జైట్మెంట్ ఉందన్నమాట. సో మేమైతే ఒక రూమ్ సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోయినాం. కాకపోతే అక్కడ కొంచెం చీకటి అనిపించింది నాకు. సో మా ఫ్యామిలీని చీకటి బందికానలాగా బంధించినట్టు అనిపించింది. సడన్గా లైట్స్ అయితే ఆన్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా చీకటి అనిపించిందని చెప్పి లైట్స్ వేయమన్నాం, అట్లనే ఫ్యాన్ కూడా వేసుకున్నాం అనమాట. సో మేము విత్ my family. So నాకైతే చాలా బాగా అనిపించింది మా ఫ్యామిలీని తీసుకురావడం. మా అత్తయ్య, మా లాలు, మా మామ, మా అన్విక్, మా ఆయన. సో ఇంకా మెనూ అయితే వచ్చేసింది. సో వాళ్ళైతే Mutton గ్రేవీ మండి ఆర్డర్ పెట్టుకున్నారనమాట. సో నేను వచ్చేసి పన్నీర్ బిర్యానీ, నేను ఎప్పుడు తినలేదు, వెజ్ బిర్యానీ తింటా జనరల్గా, పన్నీర్ బిర్యానీ ట్రై చేద్దాం అనుకున్నాను అనమాట. సో బయట నుంచి చూస్తే మా ఫ్యామిలీ జైల్లో ఉన్నారేమో, బయట నుంచి ఎవరో చూడడానికి వచ్చారేమో అన్న ఫీలింగ్ వచ్చింది కదా. ఇంకా మా వాళ్ళ మండి అయితే వచ్చేసింది. ఇదే మటన్ గ్రేవీ మండి అంట. సో వాళ్ళైతే ఎప్పుడు మండి తినలేరు, ఫస్ట్ టైమే చూస్తుంటే అంత పెద్ద ప్లేటు నాకు కూడా కొంచెం డిఫరెంట్ అనిపించింది. నేను కూడా ఎప్పుడు దగ్గర నుండి చూడలేను. సో ఇంకా వాళ్ళకైతే స్టార్ట్ చేసేయమని చెప్పినా, నాది రావడానికి టైం పడుతుంది అని చెప్పారు. సో ఇంకా వాళ్ళు తింటుంటే నేను బయట నుంచి కూడా తీయడానికి ట్రై చేద్దాం, వాళ్ళు లోపల జైల్లో కూర్చొని తింటే ఎట్లుంటుందో చూద్దామని ట్రై చేసిన అనమాట. సో వాళ్ళైతే స్టార్ట్ చేసారు తినడం. సో మా వాళ్ళని అడుగుదాం టేస్ట్ ఎట్లా అనిపించిందో అడిగి చూద్దాం.
బాగుందా? ఎట్లుంది లాలు? ఎట్లుంది అన్వి? సూపరా? అత్తమ్మ మంచిగా ఉందా?
సో మా వాళ్ళు ఫస్ట్ టైమే తినడం, కాకపోతే టేస్ట్ అయితే వాళ్ళకి బాగా నచ్చిందని చెప్పారు. మా ఆయన, మా అత్తమ్మ, మా లాలు అందరికీ టేస్ట్ అయితే బాగా నచ్చిందంట. సో నాకైతే హ్యాపీ అనిపించింది వాళ్ళని తీసుకొని వచ్చినందుకు, వాళ్ళకు నచ్చడం. సో నాకైతే హ్యాపీ. ఈ లోపల నా పన్నీర్ బిర్యానీ అయితే వచ్చేసింది. సో అన్న వచ్చేసి నాకు వడ్డిస్తున్నాడు అనమాట.
పన్నీరా?
పన్నీర్.
సో ఫ్రెండ్స్, నేను ఇంకా పన్నీర్ బిర్యానీ టేస్ట్ చేద్దామని అయితే టేస్ట్ చేస్తున్నా. సో నాకైతే టేస్ట్ చాలా బాగా అనిపించింది. నేను ఎప్పుడు తినలేదు పన్నీర్ బిర్యానీ. నార్మల్గా నేను వెజ్ బిర్యానీ తింటా వాళ్ళు ఏదైనా Chicken Mutton తిన్నప్పుడు. కాకపోతే paneer biryani first time try చేద్దాం అనిపించింది. ట్రై చేసిన నాకు టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది, సూపర్ ఉంది. సో నాకైతే ఈ కాన్సెప్ట్ డిఫరెంట్గా అనిపించింది. జైలు లోపల ఫ్యామిలీ ఫ్రెండ్స్ తింటుంటే చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ లాగా అనిపించింది కదా. సో నేను జైలు లోపల కూర్చొని తింటే ఎట్లుంటుందో చూద్దామని మా ఆయన అయితే బయటికి పోయి తీసిండు. సో నాకు కూడా కొంచెం వెరైటీగా అనిపిస్తుంది చూస్తుంటే. నాకైతే చాలా బాగా నచ్చింది, మా వాళ్ళకు కూడా మస్తు నచ్చింది. సో ఇంకా బిర్యానీ అంటే డెఫినెట్గా థమ్స్అప్ అయితే ఉండాలి కదా, థమ్స్అప్లు వచ్చేసినాయి. ఈ లోపల మా వాళ్ళు Mutton బిర్యానీ తర్వాత కొంచెం Chicken బిర్యానీ కూడా చెప్పుకున్నారు. సో Chicken బిర్యానీ కూడా టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పారు. ఇంకా వాళ్ళని కనుక్కొని చెప్పడమే, నాకు వేరే ఆప్షన్ అయితే ఉండదు. సో మా వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. మేమైతే డిన్నర్కి వచ్చినాం. ఇంకా డిన్నర్ తర్వాత ఇంకా మేము కూల్ డ్రింక్స్తోని ఎండ్ చేసేసినాం అనమాట. సో ఫ్రెండ్స్, మా మొత్తం బిల్ వచ్చేసి పన్నెండు వందలు అయిందనమాట. సో నాకైతే చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. వీలైతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా?
కుమార్ బిల్లు.
మొత్తానికి మేమైతే ఫుల్ హ్యాపీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్.